సామాజిక న్యాయం కోసం గళమెత్తిన సామాన్యుడి స్వరం Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుడి స్వరం మీ Kapunadu. Kapunadu Samachara Lekha letter number నూట ఇరవై నాలుగు. హిట్లర్ పాలన దిశగా రాష్ట్రం మారనుందా? రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తిరిగి అధికారం దక్కించుకోవటానికి ప్రస్తుత సీఎం జగన్మోహన్ రెడ్డి వ్యూహాలు ప్రతివ్యూహాలు పన్నుతూ ప్రతిపక్షానికి తావులేని అసెంబ్లీ కావాలని కోరుకోవడం ఎంతవరకు సమంజసం? మన ప్రజాస్వామ్యాన్ని అబాసుపాలు చేస్తూ నియంతృత్వపు పోకడలకు నాంది పలుకుతున్నట్టే కదా. ఇప్పటికే రాష్ట్రంలో జగన్ వ్యవహార శైలి అలనాటి నియంతృత్వ రాజు హిట్లర్ని తలపించేలా ఉందని రాజకీయ విశ్లేషకులు, మేధావులు మీడియా పరంగా పలు విమర్శలు చేస్తున్నారు. వాటిని నిజం చేస్తూ జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలు అసెంబ్లీ మొత్తం నాకే కావాలి అని కోరుకోవడం వల్ల ఇతరుల విమర్శలకు ఊతమిస్తున్నట్టుగా ఉంది. ఇది మన వ్యవస్థలకు హానికరం. జనసేనాని ఈ మధ్యన జరిగిన ఒక సమావేశంలో ప్రసంగిస్తూ నేను అధికారంలోకి వస్తే వ్యవస్థను బాగు చేస్తాను అని ప్రకటించడం ఎంతో స్వాగతించదగ్గ విషయం. నియంత కావాలని కోరుకోవడం చాలా తప్పు. అందులోనూ సామంతరాజులు ఎన్నటికీ నియంతలు కాలేరు. గత అసెంబ్లీ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు వ్యవహరించిన తీరు నమ్మిన వాళ్లని మోసం చేయడం వల్ల వచ్చిన వ్యతిరేకత మీకు లాభించింది. అధికారాన్ని అడ్డం పెట్టుకుని కుప్పంలో జరిగిన స్థానిక ఎన్నికల్లో డబ్బు, అధికారాన్ని వెదజల్లి వాటిని హస్తగతం చేసుకున్నారు. నిజంగా ఇది మీ బలమా? సామాజిక న్యాయం అనే ఉత్తుత్తి నినాదంతో అధికారాన్ని పూర్తిగా మీరు హస్తగతం చేసుకోలేదా? ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రభుత్వానికి వెళ్లాలంటే దానికి రాజకీయ పార్టీలు ఒక ద్వారం. మీ రాజకీయ పార్టీని మీ సామాజిక వర్గం చేతిలో పెట్టుకుని ప్రభుత్వాన్ని నిర్దేశిస్తూ దానికి సామాజిక న్యాయం అనే ముసుగును బలవంతంగా తొడుగుతున్నారు. మీ ప్రభుత్వంలో ఉన్న మంత్రులకు అధికారాలు ఉన్నాయా? ఇదే మీరు సమాధానం చెప్పలేని ప్రశ్న. సుమారు వందకు పైగా ఉన్న బీసీ కులాల్ని యాభై తొమ్మిది కార్పొరేషన్లుగా చేసి విడగొట్టి బీసీ అన్న పదానికే అర్థం మార్చారు. ఇప్పుడు ఎవరికి వారు మేం యాదవులం, మేం గౌడులం, మేం నాగవంశీయులం అని చెప్పుకోవడం బీసీ ఐక్య సంఘటనకే విఘాతం కాదా? ఇలా ఉమ్మడి బీసీ అన్న పదాన్ని నాశనం చేసింది మీరు కాదా? ఇంకెక్కడి సామాజిక న్యాయం? ఇంతకు ముందు ఎస్సీ కార్పొరేషన్గా ఐక్యంగా ఉన్న సామాజిక వర్గాలైన మాల, మాదిగ, రెల్లిలను మూడు ముక్కలుగా చేసి ఎస్సీ పదాన్ని నిర్వీర్యం చేయలేదా? అలాగే క్రిస్టియన్ మైనారిటీలకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయడం వల్ల వాళ్ళు అటు బీసీగా ఇటు ఎస్సీగా చెప్పుకోలేని పరిస్థితిని కల్పించారు. మీ సమీక్షలు ఒట్టి ఆర్భాటమే తప్ప ఆచరణీయంగా ఏనాడూ లేవు.
ఒకవేళ ఎవరైనా మిమ్మల్ని కలవాలంటే అవకాశమే లేకపోగా దేవుణ్ణి కలవాలంటే పూజారి వరమివ్వాలన్న సామెత నిజం చేస్తూ మీ సకల మంత్రి దగ్గర ఉదయం నుండి రాత్రి వరకు పడిగాపులు కాయాలి. కానీ ఫలితం శూన్యం. రాను రాను అటు ప్రజలకు, ఇటు పార్టీ నాయకులకు, శాసనసభ్యులు తదితర వర్గాల వారందరితో పాటు సామాజిక న్యాయానికి కూడా దూరంగా జరుగుతున్నారు. ఇది హర్షణీయమా? కొత్తగా అప్పులతో ఏర్పడిన ఆంధ్ర రాష్ట్రాన్ని మొదటిసారి చంద్రబాబు నాయుడు, రెండవసారి మీరు అధికారం చేపట్టి ఆర్థిక వ్యవస్థని, అభివృద్ధిని గాడిలో పెడదామని ప్రయత్నం చేస్తున్నా దాని ఫలితం శూన్యంగా ఉంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేసిందే ఆంధ్ర ప్రాంత ముఖ్యమంత్రులు. అందులో ముఖ్యంగా వైఎస్ రాజశేఖర్ రెడ్డి, నారా చంద్రబాబు నాయుడు. వారు చేసిన అభివృద్ధిని కేసీఆర్ అనుభవిస్తూ ఆంధ్ర ప్రాంతం గురించి సూటిపోటి మాటలు మాట్లాడుతున్నారు. ఈ అభివృద్ధి మనకి అలంకారం కాదా? నిన్న మంత్రి రోజా ఆంధ్ర రాష్ట్రాన్ని చంద్రబాబు ఏం అభివృద్ధి చేశాడు అని మాట్లాడటం అవగాహన ఉండే మాట్లాడుతున్నారా? చెయ్యెత్తి జయకొట్టు తెలుగోడా, గతమెంత ఘనకీర్తి కలవోడా అన్న వేములపల్లి శ్రీకృష్ణ మాటల్ని మనం మర్చిపోతే ఎలా? ప్రతి మాటకు రాజకీయంగా కాకుండా వాస్తవానికి దగ్గరగా మాట్లాడితే బాగుంటుంది. ఎంతసేపు రాజకీయమేనా? అన్ని రాజకీయ పక్షాలతో కలిపి జయహో ఆంధ్ర అనే నినాదంతో ఆంధ్ర రాష్ట్ర పునర్నిర్మాణం కోసం ఆంధ్ర ప్రాంతానికి చెంది ప్రపంచంలో ఎక్కడ ఉన్నవారైనా వాళ్ళందరినీ సమీకరించి ఆంధ్ర అభివృద్ధి ధ్యేయంగా పనిచేయాలి తప్ప నవ్విపోదురుగాక నాకేంటి అనే ధోరణిలో మేము హిట్లర్ వారసులం అని వ్యవహరించకూడదు. తస్మాత్ జాగ్రత్త. మీ Galla Subramanyam, Kapunadu జాతీయ అధ్యక్షులు.
Please subscribe our channel.